హలో హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి, నా పేరు శ్వేత. ఈరోజు రీడింగ్ ఏంటంటే ఏమీ లేదు, మీ మనసులో ఏదైనా ఒక 3 క్వశ్చన్స్ అనుకోండి. నేను 3 క్వశ్చన్స్కి నేను ఇక్కడ 1 2 3 కార్డ్స్, 3 కార్డ్స్ పిక్ చేసి పెడతాను నేను ఇక్కడ. మీరు ఆ 3 కార్డ్స్కి ఒక్కొక్క కార్డ్ నెంబర్ 1కి ఒక క్వశ్చన్ అనుకోండి. మరి యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? ప్లీజ్ ఇవి మీకు రెజనేట్ అవ్వాలనుకుంటే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ నేను పోస్ట్ చేస్తుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మీరు ఎవరికైనా పర్సనల్ లింక్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Okay, please universe and angels, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ నా వ్యూవర్స్ వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. వాళ్ళ మనసులో ఒక 3 క్వశ్చన్స్ అయితే అనుకుంటున్నారు. వాళ్ళు మనసులో ఒక 3 కోరికలు అయితే వాళ్ళ మనసులో ఉన్నాయి. క్వశ్చన్ నెంబర్ 1, క్వశ్చన్ నెంబర్ 1 ఎవరైతే నా వ్యూవర్స్ మనసులో అనుకుంటున్నారో, మీరు ఎవరైనా కానివ్వండి, ఫస్ట్ క్వశ్చన్ ఏదైతే ఉందో దాన్ని మీరు అనుకోండి. క్వశ్చన్ నెంబర్ 1 ఏదైతే ఉందో మరి దానికి మీరు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్, క్వశ్చన్ నెంబర్ 1కి నా వ్యూవర్స్ వాళ్ళకి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నానో 3 కార్డ్స్ ఇస్తానో చెప్పండి. 1 2 3. ఇది pile number 1. Okay, card number 1. అలాగే క్వశ్చన్ నెంబర్ 2 కూడా అనుకోండి, ఓకేనా? క్వశ్చన్ నెంబర్ 2 యూనివర్స్ నా వ్యూవర్స్ క్వశ్చన్ నెంబర్ 2 కూడా అనుకుంటున్నారు. మరి ఆ క్వశ్చన్ నెంబర్ 2కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? క్వశ్చన్ నెంబర్ 2కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి యూనివర్స్? క్వశ్చన్ నెంబర్ 2కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? 1 2 3. అలాగే క్వశ్చన్ నెంబర్ 3 కూడా అనుకోండి అమ్మా. క్వశ్చన్ నెంబర్ 3 కూడా అనుకోండి. మరి 3కి యూనివర్స్ మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? నా వ్యూవర్స్ వాళ్ళు క్వశ్చన్ నెంబర్ 3 కూడా అనుకుంటున్నారు. ఆ 3కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. క్వశ్చన్ నెంబర్ 1 2కి 3కి గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ నెంబర్ 3కి నా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? సారీ, నేను ఇక్కడ ఓపెన్ చేశాను, పర్లేదు. క్వశ్చన్ నెంబర్ 3 దానికి 1 2 3. ఓకే, నాకు ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ అయితే వచ్చింది. నేను ఇక్కడ పెడుతున్నాను. Okay, question number 1, question number 2, question number 3, card number 1, card number 2, card number 3. ఓకేనా? మరి క్వశ్చన్ నెంబర్ 1 మీరు ఏదైతే అనుకుంటున్నారో మరి అది జరిగే ఛాన్స్ ఉందా? మరి దానికి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారో అనేది చూద్దాం. ఓకే, క్వశ్చన్ నెంబర్ 1 ఏదైతే ఉందో 4 of swords, the fool plus 4 of cups. Okay, question number 1 మీరు ఏదైతే ఉందో అది చాలా అంటే అది జరగట్లేదనే ఒక బాధ మీకు చాలా అంటే చాలా ఎక్కువగా పరుస్తుంది. మీరు దానివల్ల ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు అయితే మీరు ఉన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మీకు న్యూ బిగినింగ్ అనేది ఉంది. ఓకేనా? న్యూ బిగినింగ్ ఉంది. ఇప్పుడు నాకు తెలిసి ఇక్కడ ఈ క్వశ్చన్ నెంబర్ 1 ఏదైతే ఉందో అది ఒక పర్సన్ కోసం మీరు తాపత్రయపడుతున్నారు, అవునా కాదా చెప్పండి. ఎస్ అయితే క్వశ్చన్ నెంబర్ 1 ఎస్ మేడం అని చెప్పేసి చెప్పండి. ఇది ఒక పర్సన్ కోసం అయితే నాకు అనిపిస్తుంది. ఆ పర్సన్తో గడిపిన మూమెంట్స్ అన్ని గుర్తు తెచ్చుకొని ఇప్పుడు ప్రజెంట్ అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. కానీ వాళ్ళతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలని చెప్పే ఒక ఆలోచన అయితే మీకు ఉంది. కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నాం కదా, మళ్ళీ కలుస్తామా లేదా అనే ఒక భయం కూడా ఉంది. మీరు దేవుడి పైన భారాన్ని వేసి ముందుకు నడుస్తున్నారు. చాలా లోన్లీగా ఉంటున్నారు. కానీ ఏంటంటే మీకు అంటే మీరు ఎవరైతే ఉన్నారో మీరు ఈ క్వశ్చన్ అంటే ఈ పర్సన్ కోసం కొంచెం ఇంకా ఏంటంటే న్యూ బిగినింగ్ జరుగుతుంది. ప్లస్ మళ్ళీ కొంచెం మీకు అంటే మీరు ఫీల్ అవ్వద్దు, ఇక్కడ ఉంది నేను చెప్తాను. మీరు కొంచెం ఓవర్ కాన్ఫిడెంట్ ఉండే పర్సన్. అలా నాకు తెలుసులే అన్నీ, నాకు ఎవరేం చెప్పొద్దు, దీన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, ఎలా నేను నా పర్సన్తో మూవ్ అవ్వాలి అనే ఆలోచన, నాకు తెలిసి ఎవరేం చెప్పొద్దు అనే ఒక ఆలోచనతో మీరు ఉంటారు. అది కరెక్ట్ కాదు. అహంకారం అనేది కరెక్ట్ కాదు. ఓకేనా? ఎవరైనా సలహాలు పాటించండి. నా పరిస్థితి ఇలా ఉంది, నేను ఆ పర్సన్ నుంచి నేను ఇలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాను, దీనికి పరిష్కారం ఏంటి అని చెప్పేసి పెద్దవాళ్ళు కానివ్వండి, మీకు తోచిన వ్యక్తులు మీకు హెల్ప్ అవుతారు అనుకుంటే వాళ్ళని హెల్ప్ అడగండి. దానికి పరిష్కారం ఏంటని చెప్పేసి వాళ్ళ నుంచి సలహా తీసుకోండి. అలా తీసుకుంటే ఖచ్చితంగా మీకు మంచి గ్రోత్ అనేది ఉంటుంది. ఎందుకన్నా మీరు ఆలోచించకుండా ఏ పని చెయ్యొద్దు. కొంచెం రిస్క్ తీసుకునే అవకాశం ఉంది. మీరు ఎవరితో నాకు అవసరం లేదు, నాకు తెలుసు అనే ఒక విధంగా గర్వంతో కనుక మీరు ముందుకెళ్తే కనుక మీరు ఇది కోల్పోయే ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? క్వశ్చన్ నెంబర్ 1 ఏదైనా కానివ్వండి, కొంచెం తొందరపడకండి, కొంచెం క్లారిటీగా ఆలోచించి వేరే వాళ్ళ గైడెన్స్ని తీసుకోండి. దాన్ని మీరు పొందాలని చెప్పేసి బాధపడుతున్నారు, దేవుడి పైన నమ్మకంతో ముందుకెళ్తున్నారు. ఒక్కొక్కసారి నైట్ నిద్ర అనేది కూడా మీకు లేదు. ఓకేనా? చాలా బాధ, లోన్లీగా ఫీల్ అవుతున్నారు. కానీ జరుగుతుంది. కానీ ఎవరైనా సలహాల ప్రకారంగా మీరు ముందుకెళ్తే ఇది ఖచ్చితంగా మీకు అయ్యే అవకాశం అయితే ఉంది. క్వశ్చన్ నెంబర్ 1. ఓకేనా? మరి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, క్వశ్చన్ నెంబర్ 1 నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో క్వశ్చన్ నెంబర్ 1కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? క్వశ్చన్ నెంబర్ 1కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? బిగ్ హ్యాపీ చేంజెస్ చెప్పాను కదా. కొంచెం మీరు ఆలోచించి ఆచి తూచి ముందుకు అడిగేస్తే కనుక మీకు మంచి సక్సెస్ అయిన రోజులు రాబోతున్నాయి, మంచి గ్రోత్ అయితే ఉంటుంది. ఓకేనా? ఎవరైనా సలహాలు కనుక పాటించండి. ఓకేనా? ఎవరితో నాకు అవసరం లేదని కనుక మీరు ముందుకెళ్తే మాత్రం కొంచెం రిస్క్ తీసుకునే అవకాశం అయితే ఉంది. ఓకేనా? క్వశ్చన్ నెంబర్ 1 అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్స్ చేయండి రెజినేట్ అయితే. అలాగే క్వశ్చన్ నెంబర్ 2, ఓకే, సెకండ్ కార్డ్ ఇది. క్వశ్చన్ నెంబర్ 2 మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరిగే అవకాశం ఉందా చూద్దాం.
Okay, the star plus 10 of swords, the empress. ఖచ్చితంగా జరుగుతుంది. ఓకేనా? ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఏంటంటే నాకు మేజర్ కార్డ్స్ 2 అయితే వచ్చాయి. ఈ క్వశ్చన్ నెంబర్ 2 మీరు ఏదైతే ఉందో మీరు దానికోసం చాలా అంటే మీ యొక్క లైఫ్ని మీరు స్పాయిల్ చేసుకున్నారు. ఇది కావడం కోసము క్వశ్చన్ నెంబర్ 2 ఆ కోరిక మీకు నెరవేరడం కోసం మీ లైఫ్ని మీరు చాలా స్పాయిల్ చేసుకున్నారు. ఇతరులను చాలా నమ్మి మీరు మోసపోయారు. కానీ మీరు జెన్యున్ పర్సన్, మీ యొక్క చాలా కష్టపడి ఈ యొక్క స్థాయికి వచ్చారు. మీకు చాలా టాలెంట్ ఉంటుంది, మీకు మంచి గ్రోత్ ఉంటుంది. మీరు ఇంత కష్టపడ్డారు కాబట్టి దేన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా చేస్తే నేను ఒక మెట్టు ఎక్కగలుగుతాను అనే ఆలోచన మీకు ఉంది. ప్లస్ మీకు డివైన్ సపోర్ట్ అయితే ఉంటున్నారు. ఖచ్చితంగా మీరు డివైన్ సపోర్ట్ ద్వారా ఒక మంచి లైఫ్ని చూడబోతున్నారు. మీరు కోల్పోయిన వాటి అన్నిట్లో, లేకుంటే మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వాళ్ళ దృష్టిలో కూడా మీరు ఒక మంచి గొప్ప స్థాయిలో ఉండబోతున్నారు అని చెప్పేసి యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారు. ఓకేనా? ఇది క్లైమ్ చేసుకోండి. సెకండ్ వన్ కూడా మీరు ఒకరి నుంచి చాలా ఏమంటారు చాలా బాధ పడిపోయారు, మోసపోయారు. ఓకేనా? కొంతమంది నుంచి మీరు చాలా మోసపోయారు, కానీ వాళ్ళ ముందే మీరు ఒక మంచి గొప్ప స్థాయిని చూడబోతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. 100% సెకండ్ క్వశ్చన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. మిమ్మల్ని వద్దనుకున్న వాళ్ళు కానివ్వండి, మీరు మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు కానీ వాళ్ళ దృష్టిలోనే మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి వచ్చేలా మీరు చేసుకుంటున్నారు. అంటే డివైన్ మీకు ఎక్కువగా సపోర్ట్ అవుతుంది. ఇంకా యూనివర్స్ సెకండ్ క్వశ్చన్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఏంజిల్? సెకండ్ క్వశ్చన్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? రొమాన్స్. ఓకే, మీరు కావాలనుకున్న పర్సన్తో కొంచెం రొమాన్స్ అంతా బాగానే జరుగుతుంది. It's up to you, అది కూడా మీ పైనే ఆధారపడి ఉందని కూడా చెప్తున్నారు. ఓకేనా? సెకండ్ క్వశ్చన్ వచ్చేసి ఖచ్చితంగా జరుగుతుంది. థర్డ్ క్వశ్చన్ ఏదైతే ఉందో, మీరు ఏమైతే క్వశ్చన్ అనుకుంటారో థర్డ్ వన్కి నాకు ఫస్ట్ వన్ నేను డెప్త్ అయితే తీసాను. ఓకే, రీబట్ ఖచ్చితంగా కొన్ని సమస్యలు అనేది ముగించబోతున్నాయి. ఇప్పటివరకు మీరు చాలా ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేశారండి. క్వశ్చన్ నెంబర్ 3 ఏదైతే ఉందో, అంటే మీ కోరిక థర్డ్ వన్ ఏదైతే ఉందో దానికోసం మీరు చాలా అంటే చాలా ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేశారు. అవన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. ఆ విషయంలో మీకు కొంచెం క్లారిటీ అనేది వచ్చింది. మీరు ఆ క్వశ్చన్ నెంబర్ 3 కోసం అసలు నైట్ అంతా కూడా నిద్ర లేని రాత్రుల్ని గడిపారు. ఎవరికి చెప్పుకోలేని బాధని మీరు అనుభవించారు. ఏడుస్తున్నారు, చాలా కోపం చూపిస్తున్నారు. అసలు ఏమంటారు, సరిగ్గా ఫుడ్ కూడా తీసుకోవడం లేదు, ఎవరితో సరిగ్గా ఉండడం లేదు, హ్యాపీనెస్ అనేది లేకుండా పోయింది. ఈ క్వశ్చన్ నెంబర్ 3 మూడో కోరిక ఏదైతే ఉందో దానివల్ల మీరు ఇవన్నీ కోల్పోయారు. కానీ ఆ విషయంలో మీరు క్లారిటీ వచ్చింది. కానీ మీరు ఏమంటారు, మీరు వరీ అవ్వద్దు, కొంచెం స్ట్రాంగ్ అవ్వండి. ఇప్పటి వరకు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేసి వాటికి గుడ్ బై చెప్పేస్తున్నారు. ఓకేనా? గుడ్ బై చేస్తున్నారు. మంచి సక్సెస్ని, మంచి పొజిషన్ని చూడబోతున్నారు. ఓకేనా? క్వశ్చన్ నెంబర్ 3 ఏదైతే ఉందో నాకు తెలిసి ఇది జాబ్ రిలేటెడ్ లేదంటే బిజినెస్ రిలేటెడ్గా నాకు కనిపిస్తుంది. దాంట్లో జాబ్ విషయంలో కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, మంచి గ్రోత్, సక్సెస్ అని చూడబోతున్నారు మీకు. ఓకేనా? క్వశ్చన్ నెంబర్ 3 కూడా చాలా బాగా వచ్చింది. కాకపోతే ఆ నెగిటివ్ నుంచి బయటికి రండి, ఆ నెగిటివ్ అంతా కూడా గుడ్ బై చెప్పబోతున్నారు వాటికి అని చెప్పేసి చెప్తున్నారు యూనివర్స్. మరి నా వ్యూవర్స్, క్వశ్చన్ నెంబర్ 3కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఏంజల్స్ మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? క్వశ్చన్ నెంబర్ 3కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? వెయిట్, కొంచెం వెయిట్ చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న రిజల్ట్ అయితే చూస్తారు ఇన్ the new year future. ఖచ్చితంగా ఇన్ the new year ఫ్యూచర్లో మీరు అనుకున్న రిజల్ట్ని చూడబోతున్నారు అని చెప్పేసి అయితే ఏంజల్స్ చెప్తున్నారు క్వశ్చన్ నెంబర్ 3కి. ఓకేనా? మరి ఈ కార్డ్స్ అన్నీ కూడా మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఏదైతే కనెక్ట్ అవుతుందో, క్వశ్చన్ నెంబర్ 1 కానీ 2 కానీ 3 కానీ కనెక్ట్ అయింది మేడం, ఇది పాయింట్ నెంబర్ 1 కనెక్ట్ అయింది అన్నట్టుగా నాకు మెసేజ్ చేయండి. అలాగే ఇది మీ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయొచ్చు. మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ రీడింగ్ అయితే కాదు, పే రీడింగ్. మీరు అందరు పే చేసే విధంగానే ఉంటుంది. ఓకేనా? మరి ఇది అండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. Thank you so much.